సంపత్ గీడేం చేస్తున్నావు? జంగల పండు తిరుగుతున్నావు.
అన్న ఇది అతిబల చెట్టు అన్న.
ఈ పొద్దు పొద్దుగాలకి జంగల పండు ఏం తిరుగుతున్నావు?
ఇది అతిబల చెట్టు.
ఆ,
ఇది ఆకులు తింటే కాలేయ సమస్య వ్యాధులు, కీళ్ళ నొప్పులు, మన నరాల బలహీనత, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మనకు అన్నీ పోతాయి అన్న.
ఆ, ఆ, ఆ.
లివర్స్, ఈ ఆకులను నీళ్ళల్లో గరం చేసుకొని తాగితే లివర్ సమస్య పోతుంది.
మరగ పెట్టుకుందా నాన్న?
మరగబెట్టుకొని తాగాలి. మనకు ఎన్ని ఆకులు వేసుకోవాలి?
నొప్పి ఎన్ని ఆకులు వేసుకోవాలి?
2 నుండి 3 వేసుకుంటే సరిపోద్ది. ఇక లేదనుకుంటే మనం డైరెక్ట్ ఇట్లా నవలి తినచ్చు.
ఆ. ఉమ్. దేని దేనికి పని చేస్తుంది?
నరాల నొప్పులకు, నరాల బలహీనతకు, కాలేయ సమస్యలు, మన క్యాన్సర్ వ్యాధికి, గుండె సమస్య వ్యాధులకు దేనికైనా పనిచేస్తా అన్న.
నరాల బలహీనత. ఆ. ఉమ్. ఆ. ఆ.
సర్వరోగ నివారిణి. దీని పేరే అతిబల. ఈ పేర్లోనే ఉంది బలం.
ఆ. ఆ.
అతిబల అని అందుకే పెట్టిర్రు దీనికి. దీని శాస్త్రీయ నామం.
ఏదే ఒకసారి సెట్ ఎట్లున్నది?
ఇగో దువ్వెన కాయలు అంటారు ఇవి.
ఉమ్.
ఇగో ఈ కాయల ఇత్తులు ఇట్లుంటాయి. ఈ ఇత్తులను తీసుకొని మనకు వీర్య సమస్య, ప్రెగ్నెన్సీ ఇట్లా రాదంటారు చూడు, వాళ్ళకు వీర్య సమస్య ఉన్న వాళ్ళు వీటిలను పొడి చేసుకొని పాలల్లో పొడి చేసుకొని రోజు స్పూన్ వేసుకొని తాగాలి.
ఉమ్.
ఇట్లుంటాయి ఇత్తులు.
ఏ ఇత్తులు పొడి చేసుకోవాలనా?
పొడి చేసుకోవాలి వీటిలను.
బాగా చిన్నగా ఉన్నాయనే మరి
చిన్నగా ఉన్నాయి కానీ వీటిని జమ చేయాలి, సేకరించాలి బాగా.
సేకరించాలి ఇక.
వీటిలను పొడి చేసుకొని మంచిగా రోజుకు ఒక చెంచా స్పూన్ తోటి తీసుకుంటే వీర్య కణాలు పెరుగుతాయి.
ఉమ్. ఉమ్. ఆ. దీని పేరేం చేయను?
అతిబల.
అతి బలనా?
ఇవి ఇట్లుంటాయి చెట్టు. ఇవి ఇట్లా కాయలు ఉంటాయి. ఇవి పచ్చడి పూలు పూస్తాయి ఇవి. బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కూడా రోజుకు 2 ఆకులు తింటే కంట్రోల్ అవుతుంది.
చెట్టు ఎక్కడే మరి ఎట్లా గుర్తుపట్టుడు? ఇప్పుడు రోళ్ళ పండు దొరుకుతుంది.
ఎక్కడైనా దొరుకుతుంది. ఇప్పుడు మన పల్లెటూర్ల పొంటి చేనుల పొంటి ఉంటుంది.
రోళ్ళ పండు ఇప్పుడు నేను కూడా చూసిన రోళ్ళ పండు బాగుంటాయి కానీ ఇది
మంచిగా బాగా దొరుకుతుంది.
బాగా పని చేస్తా. నాకు కూడా ఇంత మస్తు పని చేస్తాయి.
పక్షవాతం వచ్చిన వాళ్ళు కూడా వీటి రసం తాగితే పక్షవాతానికి కూడా పనిచేస్తుంది.
అవునా?
కిడ్నీ సమస్యలు ఉన్నా ఏదున్నా దీన్ని రసం చేసుకునే తాగాలి.
ఉమ్. ఆ. మరి పిల్లకి పొద్దుగాల పొద్దుగాల జంగల పండు తిరుగుతాం, పాములు గిట్ల దొరక కనబడతాయి కానీ జాగ్రత్త.
ఏ ఇట్లా ఏం కాదే, మనకేం ప్రాబ్లం ఉండదు. అన్నీ మనం ఇట్లా సో అనుకుంటూ పోతాం కదా.
ఆ.
తింటావా నువ్వు రెండు?
తింటానా బలం బలం అని చెప్పని చెప్తే ఇక తినుడే.